చేసిన
మళ్ళీ తర్వాత ఆమె కాల్ చేసిందా?
చేసి
అది ఆ, మీకు ట్యాబ్లెట్ ఏదో ఇంజెక్షన్.
ఈ హాస్పిటల్ కూడా పోదు కాదా? మేడం నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే పదకొండు గంటలకు వచ్చింది. పిల్లలంతా బయటికి వెళ్ళాక మొత్తం ఆమె ఫోన్లో చేస్తే నర్సులు చేసిన ట్రీట్మెంట్. కుట్లు వేస్తే నెల రోజుల వరకు కుట్లు పోతాయి. కింద మంచం దిగిపోతా అంటే బాత్రూమ్, తిండి అన్ని పూలు మంచం దిగకుండా చేసినాను నేను.
పేరు?
గుట్టి కీర్తి.
ఉమ్.
నేను నాకు స్ట స్టమక్ పెయిన్ వస్తుందని ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్కి కాల్ చేసిన. వాళ్ళు కాల్ చేస్తే ఒక డ్రోటిన్ అనే ఇంజెక్షన్ ఇప్పించుకోండి అని చెప్పారు. ఆ ఇంజెక్షన్ ఇప్పించుకున్నాను, నాకు నొప్పి తగ్గలేదు. నాకు భయం అయింది. నాకు ట్విన్స్ అని భయమై నెగ్లెక్ట్ లేకుండా హాస్పిటల్కి వచ్చేసిన. హాస్పిటల్కి వచ్చిన తర్వాత
ఎప్పుడు ఇక్కడ
ఇక్కడికి వచ్చినాక మేడం తోటి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా తర్వాత మేడం తోటి మాట్లాడి వాళ్ళు గ్లూకోజ్ పెట్టిర్రు నాకు. గ్లూకోజ్ పెట్టినప్పటికి ఇట్లా నాకేం నొప్పి తగ్గలేదు. తగ్గకపోతే ఇంకొక సిస్టర్ వచ్చి ఆమె టూ టైమ్స్ చేయి పెట్టి చూసింది. అప్పుడు నాకు బ్లీడింగ్ రావడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ బేబీ బయటికి రావడానికి మళ్ళీ ఇంజెక్షన్స్ ఇచ్చారు.
ఓకే, అప్పటికి మళ్ళీ మేడం
నాకు ఇక్కడ హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు బేబీలు మంచిగా తిరుగుతురు క్లారిటీగా.
ఓకే.
వాళ్ళు టూ టైమ్స్ హార్ట్ బీట్ ఇట్లా చెక్ చేసిర్రు నాకు.
స్కానింగ్ ఎక్కడ తెప్పించిందమ్మా మీరు?
మేము స్కానింగ్ ఎన్టీ స్కాన్ ఏమో అప్రోకేర్లో తీసినాము. మళ్ళీ నొప్పి వస్తుందని ఒక విజయలక్ష్మిలో తీసినాము. మళ్ళీ వన్ వీక్కి మళ్ళీ కనెక్ట్లో తీసినాము.
అప్పుడు బాగానే ఉందని చెప్పిరా?
వాళ్ళంతా బాగా
ఇప్పుడు అప్పుడు బాగానే ఉందని చెప్పారు.
మంచిది.
ఇప్పుడు వన్ వీకే అవుతుంది.
బేబీ పడ్డాక కూడా బాగుంది.
ఆ.
నేను లాస్ట్ సాటర్డే రోజు నేను కనెక్ట్ డయాగ్నోస్టిక్లో స్కానింగ్ తీపించుకొని నైట్ టెన్ ఇక్కడ
మీకు దగ్గర ఉందా లేకపోతే వీళ్ళే బంద్ చేసారా?
కాదు, ఇక్కడున్న సిస్టర్స్ వాళ్ళే చేసిర్రు నాకు. మేడం నన్ను టచ్ గిట్లా చేయలేదు.
మరి మీరు అడగలేదా అమ్మ సిస్టర్స్ని ఇట్లా మేడం రాలేదు
మీరు అడగలేదా మేడం రాలేదు మీరు?
అంటే మేడంకి కాల్ చేయండి, మేడం ఎప్పుడు వస్తుందంటే వస్తుంది, డ్రైవింగ్లో ఉంది, వస్తుంది, స్టార్ట్ అయ్యిందని చెప్పారు వాళ్ళు నాకు.
కదా, మీరు ఎందుకు చేస్తున్నారు?
నాకు ఎక్కువ భయమే, నేను అడిగిన మేడం వస్తుందా, మేడం వస్తుందా అని అడిగిన.
ఉమ్. ఏ సిస్టర్స్ పేరేమన్నా గుర్తుందా వాళ్ళ పేర్లు? వాళ్ళు అసలు సిస్టర్స్ అయినా ఏఎన్ఎంలా అసలు ఏంటి?
వాళ్ళు ఇక్కడ గ్లూకోజ్ పెట్టేవాళ్ళు సిస్టర్స్, కానీ వాళ్ళ నేమ్ నాకేం
ఉంది ఆమె కటింగ్ ఆమె
ఆ.
వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు.
ఆ.
అందరు ఉన్నారు.
వాళ్ళు ఆమె
ఉమ్.
ఆమె రెండు సార్లు చేసిందమ్మా, నేను కూడా
వచ్చిన తర్వాత ఏం జరిగింది తర్వాత?
ఉమ్.
సిస్టర్ వచ్చి ఫస్ట్ ఏమో పెయిన్ తగ్గడానికి గ్లూకోజ్ పెట్టింది.
తర్వాత బేబీలు పడిపోయింది.
నెక్స్ట్ ఏం చేసిందంటే నాకు పెయిన్స్ వచ్చేటట్టు గ్లూకోజ్ పెట్టింది. చేసి చూసినాక బేబీ బయటికి రావడం.
ఉమ్. ఉమ్.
డెలివరీ అయిపోయినాక ఏం చెప్పారు బాబు?
డెలివరీ అయిపోయాక ఏం చేయలేదు, కింది నుంచి పైకి షిఫ్ట్ చేసిర్రు, గ్లూకోజులు పెట్టిర్రు. పెట్టి బ్లీడింగ్ అవుతుంది, మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత నీకు స్కాన్ చేయాలని చెప్పిర్రు అంతే.
ఉమ్.
కుట్లు ఇచ్చుకపోయినాయి.
అంటే ఆ ప్రమాదం ఎట్లా జరిగిందని చెప్పి మరి ఇప్పుడు కుట్లు పోతే జనరల్గా బేబీస్ అప్పుడే
నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు నాకు ఆహా, ఈ బయటికి వచ్చేంత వరకు ఇట్లా నాకు హార్ట్ బీట్ ఉంది.
కదులుతున్నట్టు. ఉమ్. అదే బేబీస్ది.
ఇద్దరికి హార్ట్ బీట్ ఉంది, ఇద్దరికి మూమెంట్స్ ఉన్నాయి.
వీళ్ళు చెక్ చేస్తే కూడా ఉంది.
అవును. ఆహా.
హార్ట్ బీట్ ఉంది, మూమెంట్స్ ఉన్నాయి నాకు. రౌండ్గా తిరుగుతుంది.
ఆమె చెయ్యి కింద పడ్డాక కూడా ఇట్లా కొట్టుకున్నా మేడం.
మేడం చెయ్యి వేసినాక
ఉన్నా కానీ వాళ్ళ మళ్ళీ ప్రాబ్లం మనకేనా?
ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అవుతది.
అవకాశం ఉందా లేదా?
ఆ!
మరి నువ్వు అన్నదానం ముప్పై ముప్పై వేలు కట్టి తీసుకుపోమనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తా తీసుకుపోవాలని చెప్పేసి చెప్తున్నావు.
నువ్వు చేసిన దానికి
కానీ ఇన్ని కుట్లు వేసినాము, ఇన్ని ఊసిపోయినవి, దీనివల్ల గిట్ల అవుతుంది అనేది ఏదైనా మాకు చెప్తున్నావా?
హ్మ్.
ఏది లేదు.
చెప్ చెప్తలేదు.
ముప్పై వేలు కట్టి తీసుకుపో అని చెప్పి చెప్తున్నావు నువ్వు.
ఎవ్వరైనా రాంగానే చూసి
అట్లా కొట్టుకోకుండా ఉంటే మాకేం బాధ అనిపించదు.
బ్లీడింగ్ అయ్యింది. ఆ పాపలు ఇద్దరు బయటకు వచ్చారు.
ఈమె కన్నా బాగాలేకున్నా మేము ఒక్కుందు, ఆ బేబీల కన్నా బాగాలేకున్నా ఊకుందు, సరే మాదే తప్ప అని అనుకుందు.
అవును. అవును.
అని రెండు మంచి మూడు మంచిగా ఉన్నాయి కదా, మూడు మంచిగా ఉన్నసరికి ఎందుకు ఇట్లా అయ్యింది?
ఆ! కింద పడిన తర్వాత గూడా ఉందా హార్ట్ బీట్?
కొట్టుకున్నాయి కింద కొట్టు పడ్డంక కూడా ఇట్లా వచ్చినాక పడ్డంక ఇట్లా కొట్టుకున్నాయి.
ఇట్లా కొట్టుకుంది మేడం. ఆమె కొట్టుకుంది.
ఆ! మరి వాళ్ళేం జే
కళ్ళు మూసుకుంటే మాకు అవే గుర్తుకొస్తున్నాయి తెలుసా. ఆ బేబీలు ఇట్లా కొట్టుకునేసరికి గుర్తుకొస్తున్నాయి అవే.
హ్మ్.
కళ్ళు మూసుకుంటే అవే గుర్తుకొస్తుంది మాకు.
హ్మ్. ఆ సిస్టర్స్ ఏమన్నారప్పుడు?
ఏమన్నారు, అదేందో గడ్డ కట్టిందని అన్నారు. గడ్డ కట్టిందంటే ఎట్లా కడుతుంది గడ్డ?
మీకు బ్లడ్ క్లాట్ బ్లడ్ క్లాట్స్ వల్ల ఈ ప్రమాదం జరిగింది, అబార్షన్ అయ్యింది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు బ్లడ్ క్లాట్ బేబీ పెరిగిన కొద్దీ అది ఏం కాదు, ప్రమాదం కాదని చెప్పారు. మేము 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 మాకు ఫస్ట్ స్టమక్ పెయిన్ వచ్చిందని స్కానింగ్ తీసిన రోజు ఏం కాదు
ఫస్ట్ చెప్పిరాళ్ళు అట్లనే.
మీరు ఎన్ని డేస్ బ్యాక్ స్కాన్ అయింది?
బేబీ పెరిగిన కొద్దీ అని చెప్పారు.
ఏం జరిగింది?
నాకు ము నాకు స్టమక్ పెయిన్ వచ్చింది. స్టమక్ పెయిన్ వస్తే నేను ఇమ్మీడియట్గా హాస్పిటల్ వారికి కాల్ చేసిన. కాల్ చేస్తే వాళ్ళు డ్రోటిన్ అనే ఇంజెక్షన్ ఆర్ఎంపీ తోటి ఇప్పించుకోండి అని చెప్పారు. సరే అని నేను ఆర్ఎంపీ తోటి డ్రోటిన్ ఇంజెక్షన్ ఇప్పించుకున్నా. కానీ నాకు ట్విన్స్ అని నాకు నాకు భయం ఎక్కువ. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు
ఎన్ని గంటలకు వచ్చిన హాస్పిటల్కి?
ఆరు గంటలు.
హాస్పిటల్కి హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాం మేము ఇంటి దగ్గర నుంచి.
అంటే
త్రీ ఫిఫ్టీ సెవెన్కి కాల్ ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాళ్ళు మేడం తోటి కాంటాక్ట్ అయ్యి నాకు గ్లూకోజులు పెట్టడం జరిగింది.
మేడంకి ఏ టైంకి కాల్ చేసినారు జెప్పండి.
ఎవరు కాంటాక్ట్ అయ్యారు మేడం తోటి?
ఇక్కడున్న నర్సులు మేడం తోటి కాంటాక్ట్ అయ్యారు.
అంటే మేడంతో ఫోన్ మాట్లాడుకుంటూ
మేడం మేడం ట్రీట్ మేడం చెప్పినట్టు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తుర్రు నాకు.
ఇక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం.
హ్మ్.
ఏం చేసిర్రు, పెయిన్ తగ్గడానికని ఒక గ్లూకోజ్ పెట్టిర్రు. గ్లూకోజ్ ఇక్కడ ఫోన్ ద్వారానే.
అంటే ఇక్కడ డాక్టర్ లేకుండా ఫోన్ ద్వారా నీకు ట్రీట్మెంట్ చేసిర్రు.
అయితే అయితే నాకు గ్లూకోజ్ పెట్టిన తర్వాత నాకేం పెయిన్ తగ్గుతలేదు.
ఓకే.
పెయిన్ తగ్గకపోతే నాకు పెయిన్ తగ్గుతలే అంటే మళ్ళీ మేడంకి కాల్ చేసిర్రు. కాల్ చేస్తే మేడం మళ్ళీ పే ఇంకొక ఆమె వచ్చి ఏందో పీవీసో ఏందో చేయాలని చే టూ టైమ్స్ చేయి పెట్టింది.
హ్మ్.
టూ టైమ్స్ చేయి పెట్టంగానే నాకు బ్లీడింగ్ అనేది వస్తూనే ఉంది. ఇక బ్లీడింగ్ తర్వాత వాళ్ళు ఏమో ఇంజెక్షన్స్ ఇచ్చిర్రు. మళ్ళీ ఇంకో గ్లూకోజ్ పెట్టంగానే బేబీస్ వచ్చేస్తూనే ఉన్నాయి బయటికి.
హ్మ్.
ఇమీడియట్గా బేబీస్ వస్తుంది. నాకు టెన్షన్ ఎక్కువ, వీళ్ళు ఏమో చేస్తుర్రు అని అంటే మేడం వస్తుందా మేడం వస్తుందా అంటే వస్తుంది, డ్రైవింగ్లో ఉంది, స్టార్ట్ అయ్యింది అని వాళ్ళు చెప్పిర్రు.
ఎన్ని గంటలప్పుడు జరిగింది ఇదంతా నీకేమైనా ఐడియా ఉందా?
పొద్దున్నే జరిగింది.
ఆ! అంటే టైం పర్టిక్యులర్‌గా టైం ఏమన్నా అందాజా?
Seven seven seven.
సెవెన్కి seven to seven thirty eight madam madam లే మొత్తం నాకు అంత నా బేబీస్ ఇద్దరు బయటికి వచ్చిన తర్వాత అంతా అయిపోయింది.
okay. ఆ!
మేడం అప్పుడు వచ్చి ఇగో గీ బ్లడ్ క్లాట్ ఉండడం వల్ల మీ బేబీస్ ఇట్లా అయ్యిందని చెప్పింది. అంతేగాని మేడం నన్ను పట్టుకొని ఏం చూడలేదు, చేయలేదు, ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేదు.
హ్మ్.
నర్సులే పెట్టింది. మళ్ళీ గ్లూకోజ్ ఆ బేబీస్ బయటికి వచ్చిన తర్వాత ఇట్లా నాకు.
చెప్పు.
నాకు కనీసం పాపలను ఏం చూయించలేదు. వాళ్ళు వాళ్ళు నాకే ఒకసారేమో నొప్పులు తగ్గడానికి ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేసిరంటే నా ఇట్లా డెలివరీ టైపు పోయేటట్టు గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇచ్చిర్రు. ఆ గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇచ్చి చేయి పెట్టడం ద్వారా నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయింది. బ్లీడింగ్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికి బేబీస్ బయటికి రావడం జరిగింది.
ఇవేం జరిగింది?
డాక్టర్ రాకముందుకే నాకు బేబీస్ బయటికి వచ్చేసి
వీళ్ళంతా నర్సుల సొంత ప్రయోగం చేసారు,
ఉమ్.
అంత ట్రీట్మెంట్ జరిగింది. అంత అయిపోయినాక నిండు నా చిన్న చిన్న ప్రాణాలని వాళ్ళ చేతులారా ఖరాబ్ చేసిర్రు.
నిండు ప్రాణాలను పొడగొట్టారు.
అసలు బయటకు
అయినా కానీ bleeding daily one drop one drop వస్తుంది.
ఇప్పుడు రిపోర్ట్లు అడిగితే రిపోర్ట్లు దాచిపెట్టుకోరాలు, ఏమంటే ఇస్తలేరు
కాల్ చేసిన
ఇస్తలేరా?
ఇస్తలేరు.
డైలీ నేను కాల్ చేసిన, నాకు నొప్పి అంటే వాళ్ళు మెడిసిన్ అందులో పెట్టారు.
ఇప్పుడు నీకు రిపోర్ట్లు
ఈడికి ఊకూకే రావద్దు హాస్పిటల్కి, ఫోన్ చే నువ్వు బెడ్ రెస్ట్ తీసుకోవాలమ్మా అని చెప్పి
ఇంతకుముందుకే బ్లడ్ క్లాత్ ఉందనుకో, నువ్వు అది కుట్లు ఎట్లా వేసినావు?
అవును.
కుట్లు వేసినప్పటి నుంచే బ్లడ్ వస్తుంది.
ఫోన్లోనే మెడిసిన్ పెడితే నేను ఆర్ఎంపీ తోటి ఇప్పించాను.
ఒకవేళ మనకు బ్లడ్ ప్రాబ్లం అనుకో, మన మాది ఎల్లున్నాడు, నా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ కాక ప్రెగ్నెన్సీ అయిందని చెప్పేసి ఈ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాక వాళ్ళు ఏవైతే చెప్పారో అవన్నీ మేము ఫాలో కావడం జరిగింది. ఎందుకంటే మాకు చాలా రోజుల తర్వాత అయింది కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది ఉండొద్దని మంచం కూడా వాళ్ళు దిగొద్దంటే మేము దిగకుండా చూసుకోవడం జరిగింది. వీళ్ళు ఎప్పుడైతే కుట్లు వేయాలని చెప్పేసి చెప్పిర్రో ఆ కుట్లు వేసినప్పటి నుంచి బ్లడ్ కారడం జరుగుతుంది.
హ్మ్.
అసలు బిడ్డలు మనకు
ఎన్ని రోజులవుతుంది ఆ కుట్లు వేసి ఈమెకి?
అంత అవుతుంది. వీళ్ళు ఎప్పుడైతే కుట్లు వేయడం జరిగిందో వాళ్ళు చెప్పిర్రు మామూలుగా లైట్గా కారుతుందని. వాళ్ళు ఎప్పుడైతే చెప్పిర్రో అదే రోజు నుంచి ప్రతిసారి మాకు ఈ బ్లడ్ ఇట్లా అది కారడము, బ్లీడింగ్ ప్రాబ్లము ప్లస్ గడ్డ కట్టడం.
బ్లీడింగ్. హ్మ్.
ఈ స్కానింగ్ తీసిన తర్వాత అంతకుముందుకి ఎట్లాంటిది ఏది లేదు ఎఫెక్ట్. ఒకవేళ అంతకుముందుకే నువ్వు గడ్డ ఉందని చెప్తే నువ్వు కుట్లు ఎందుకు వేసినావు? కుట్లు వేసేటప్పుడు కూడా మాకు గడ్డ ఉందని చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
కుట్లు వేసిన తర్వాత స్కానింగ్ తీస్తే ఇట్లా గడ్డ ఉంది, అది తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ మేము నిన్న నాలుగు గంటలకు పెయిన్ వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి ఫోన్ చేస్తే వాళ్ళు నాలుగున్నరకు మాకు కాంటాక్ట్ అయ్యారు. నాలుగున్నర కాంటాక్ట్ అయ్యి మాకు రిపోర్ట్స్ పెట్టురు అంటే రిపోర్ట్స్ పెడితే పెయిన్కి సంబంధించిన సూది ఇప్పియమంటే సూది ఇప్పించినాం. ఆ తర్వాత మేము ఐదున్నర ఆరు గంటలకు హాస్పిటల్కి వస్తే మేడం అప్పటి నుంచి మేము మేడంకి ఫోన్ చేస్తూనే ఉన్నాం, వస్తుంది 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 అని చెప్పేసి పిల్లలు మొత్తం బయట పడ్డాక వాళ్ళు పదకొండు గంటలకు రావడం జరిగింది.
హ్మ్.
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నర్సులు వాళ్ళు కుట్లు ఎందుకు ఊసిపోయినాయి? ఇంటికాడనే ఒకవేళ ఊసిపోతే బ్లడ్ అనేది ఆనే కారిపోవాలి కదా. నువ్వు ఈడొచ్చి నువ్వు అయితే పేషెంట్కి అయితే నువ్వు చేసింది ఏం లేదు కదా.
హ్మ్.
ఏం చేయకముందుకే ఎట్లా డెలివరీ అయింది ఈడ?
హ్మ్.
నువ్వు చెయ్యి ఎందుకు పెట్టవలసి వచ్చింది?
హ్మ్.
మేడం వచ్చేదాకా ఆగాలి కదా.
హ్మ్.
మేము అప్పట్లో ఈమె ఎప్పుడైతే చెయ్యి పెట్టడం జరిగిందో అప్పటి నుంచి బ్లడ్ కారడం, బ్లడ్తో పాటు పిల్లలు కూడా బయటకు రావడం జరిగింది. ఇది పూర్తిగా హాస్పిటల్ యొక్క నిర్లక్ష్యం. మేము నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం, కనీసం వాళ్ళు మే మేడం వేరే హాస్పిటల్ ఎక్కడో సిటీలో ఉంటుందంట, ఆడికి తెమ్మన్నా మేము పోయేటోళ్ళు వెయిట్ చేసినాము.
అవును. ఆ
అదే అక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేటోళ్ళం మేము. లేదు ఇంకో వేరే హాస్పిటల్ నాకు వీలయ్యేటట్లేదు అంటే వేరే హాస్పిటల్ కన్నా పోయేటోళ్ళం. ఇక్కడ కనీసం నువ్వు మనిషిని పట్టుకొని ఇట్లా ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయలేదు.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి ఆయాలు ఏ తెలియని ఆయాలు చేయి పెట్టడం వల్ల ఇవాళ మా కుటుంబం మొత్తం కోల్పోవడం జరిగింది.
బేబీస్.
మేము ఎన్నో కలలు కన్నాం మా బేబీస్ కోసం.
ఆ!
మేము దాన్ని నిర్వీర్యం చేసిర్రు. దీనికి పూర్తిగా ఈ హాస్పిటల్లే దీనికి బాధ్యత.
అంతే.